So hi hello guys, welcome to Anshu shorts and vlogs. So ఈ వీడియోలో వచ్చేసి ఇది వచ్చేసి Juvaladhinne harbour part two video అండి. ఈ వీడియోలో మీకు హార్బర్ చుట్టుపక్కల ఏరియాస్ గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఒకసారి వీడియో చూసేసేయండి. సో మీరైతే పార్ట్ వన్ వీడియో కానీ గనక చూడకుండా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఛానల్లో పార్ట్ వన్ వీడియో ఉంటుంది, ఒకసారి వెళ్ళి వీడియో అంతా చూసేసేయండి. సో మీరు గనక గమనిస్తే వీడియోలో నేచర్ యొక్క బ్యూటీ అనేది మీకు తెలుస్తుంది. సో నేచర్ ఇంత అందంగా ఉండడానికి కారణం ఎవరని మీరు అనుకుంటున్నారు? నేనైతే ఇది మానవుల వలన కలిగిన కలిగినటువంటి బ్యూటీ అని అస్సలు అనుకోవట్లేదండి. ఇది మానవులతో సాధ్యమయ్యే పని అని నేను అనుకోవట్లేదు. కేవలం ఇది దేవుడి సృష్టి కాబట్టే దేవుడు ఇంత అందంగా నేచర్ని డిజైన్ చేసి మనము నేచర్ని యూస్ చేసుకోవడానికి యూస్ చేసుకోవడం కోసం మన కొరకు దేవుడు దీన్ని డిజైన్ చేశాడండి. సో మిగతావంతా వచ్చి మన అవసరాల కోసం మనము నేచర్లో కొన్ని మార్పులు చేసుకొని కొన్ని కొన్ని కన్స్ట్రక్షన్స్ ఈ విధంగా కన్స్ట్రక్ట్ చేసుకోవడం వల్ల మన అవసరాలకు తగినట్టు మనం నేచర్ని యూస్ చేసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాం. So all thanks goes to God only guys. So ఆదియందు దేవుడు భూమి ఆకాశాల్ని సృజించెను. దేవుడు వెలుగు కమ్మనగా వెలుగు కలిగెను. చీకటి చీ వెలుగుకు చీకటికి రాత్రి పగలు అని పేరు పెట్టబడెను. దేవుడు ఆకాశం క్రింద ఉన్న జల జలములను సపరేట్ చే సపరేట్ చేయగా ఆరిన నేలకు భూమి అని, జలరాశులకు సముద్రమని పేరు పెట్టడం జరిగింది గాయస్. సో ఈ ఇన్ఫర్మేషన్ అంతా మీరు బైబుల్ నందలి ఆది కాండంలోని మొదటి అధ్యాయంలో ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది. సో మీరు అక్కడికి వెళ్ళి ఒకసారి చదివేయండి. మీరు ఈ ఈ అధ్యాయాన్ని చదవడం వల్ల భూమి సమస్త సమస్తమైన సృష్టి, అదేనండి నేచర్ అంతా ఎలా సృజించబడిందనే అనేటువంటి విషయం మీకు అర్థమవుతుంది. సో వీడియోలోకి వచ్చేస్తే ఇదంతా కన్స్ట్రక్షన్ జరుగుతున్న ప్లేస్ అండి. సో ఇక్కడ కన్స్ట్రక్షన్ చాలా బాగా జరుగుతుంది. ఇంకా కూడా ప్రజెంట్ కూడా కన్స్ట్రక్షన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. సో ఇది వచ్చేసి అక్కడ ఆగున్నాయండి పెద్ద పెద్ద షిప్స్. సో షిప్ లోపల ప్లేస్ అండి. యాక్చువల్గా వాళ్ళైతే లేడీస్కి షిప్లోకి ఎంట్రీ లేదన్నారు. సో వీడియో కోసమని కొంచెం రిక్వెస్ట్ చేసినప్పుడు వాళ్ళు ఓకే చేశారు. సో అందుకని షిప్ లోపలికి ఎక్కి వీడియోని షూట్ చేస్తున్నాను. సో ఇదంతా వచ్చేసి ఆ డ్రైవర్ క్యాబిన్ అండి. సో ఆ క్యాబిన్ ఎలా ఉంది, షిప్ లోపల ఎంత ఏరియా ఉంది అనేది మీరు ఈ వీడియోలో చూడొచ్చు. ఇదంతా డ్రైవర్ క్యాబిన్ గైస్.
సో చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి చాలా పెద్ద షిప్స్ అండి, చిన్నవైతే కాదు. నేనైతే ఫస్ట్ టైం దీన్ని చూడడము. సో ఇవన్నీ వచ్చేసి చెన్నైకి సంబంధించిన షిప్స్ అంట. సో ఇది వచ్చేస్తే అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతున్న ప్లేసు. సో స్టిల్ ప్రజెంట్ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో వాళ్ళు చక్కగా కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరుగుతుంది. అక్కడ వాష్రూమ్స్ అలాగే సపరేట్గా లివింగ్ రూమ్స్ అన్నీ కూడా వాళ్ళు డిజైన్ చేస్తున్నారు. సో ఇది ఎప్పటికైపోతుందో తెలీదు. సో ఒకవేళ కంప్లీట్ అయిపోయిన తర్వాత మేబీ ఇక్కడ స్టేయింగ్ కూడా గవర్నమెంట్ అరేంజ్ చేయొచ్చేమో అనుకుంటున్నాను. సో చూ చూస్తున్నారు కదా, ఇదంతా ఇది వచ్చేసి లాంగ్ లాంగ్ షాట్లో ఆ షిప్స్ అండి. సో ఇవన్నీ చెప్పాను కదా ఆల్రెడీ, ఇవన్నీ చెన్నై షిప్స్ అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇవంతా వచ్చేసి చెన్నై షిప్స్ అండి. ఇవన్నీ అక్కడ ఆగున్నాయి. సో అందుకని వీడియో క్యాప్చర్ చేయడం అనేది జరిగింది. సో బయట నుంచి అయితే షిప్ ఓవరాల్ వ్యూ ఇలా ఉంది. అక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా పెద్ద పెద్ద ప్లాస్టిక్ టబ్స్ లాంటివి, అందులో వచ్చేసి వాళ్ళు వాటర్ తీసుకెళ్తారంట. సో డ్రింకింగ్ వాటర్ అండ్ వాళ్ళ కుకింగ్కి కావాల్సినటువంటి అవన్నీ వాళ్ళు ఇక్కడ ఈ డ్రమ్స్లో వాటిల్లో ఫిల్ చేసుకొని తీసుకెళ్తారంట. సో ఒకసారి బీచ్ లోపలికి, అదే వేటకి వేట కోసం లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళు one week or ten days or fifteen days or one month కూడా పడుతుందంట వాళ్ళు తిరిగి రావడానికి. సో ఈ షిప్ లోపలే వాళ్ళు ఫిషింగ్ చేసినటువంటి వాళ్ళు వల వేయగా వేట కోసం వెళ్తారు కదా, సో వల వేసినప్పుడు ఎంత ఫిష్ అయితే వస్తుందో సో అవంతా కూడా స్టోర్ చేసుకోవడానికి షిప్ లోపల కంటైనర్ లాగా ఉందండి. సో షిప్ కింద కంటైనర్ లాగా ఉంటుందంట. సో ఆ ఫిషెస్ అంతా వాళ్ళు అక్కడ స్టోర్ చేసుకొని వస్తారంట. సో షిప్లో నుంచి తీసిన వీడియో అండి ఇది. ఇది ఒక చిన్న పడవ అనమాట, అది వెళ్తూ ఉంది. సో వీళ్ళు కూడా ఫిషింగ్కి వెళ్తున్నట్టున్నారు. సో అందుకని వీడియో క్యాప్చర్ చేశాను. సో ఇది ఫుల్గా కూడా బయట ఎక్కడైతే ఇంకా చాలా ఉన్నాయి. సో ఇవి వచ్చేసి బయట అంతా హార్బర్ బయట ఉన్న ఏరియా అనమాట. సో ఆ ఏరియాలో ఇలా చిన్న చిన్న షిప్స్ అన్నీ కూడా వాళ్ళు పెట్టేసి పెట్టున్నారు. సో ఇవి చిన్న చిన్న అంటే అక్కడ మామూలుగా మనకి ఫిషెస్ తీసుకొస్తుంటారు కదా, ఈ చిన్న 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 బోట్లో వాళ్ళు ఫిషింగ్కి వెళ్ళి ఫిషెస్ తెస్తుంటారు. ఇక్కడ కానీ మీరు చూస్తే చిన్న చిన్నవి కొన్ని ఎండ ఎండేస్తున్నారండి, ఎండు చేపలలాగా అనమాట. సో పెద్ద పెద్ద మీరు ఒకసారి షిప్స్ అన్ని బాగా గమనించండి, అన్నింటికీ ఇండియా ఫ్లాగ్ ఉంది. అలాగే అక్కడ పెద్ద షిప్స్ ఉన్నాయి కదా, ఆ పెద్ద షిప్స్ కూడా మీరు కానీ గమనిస్తే ఇండియా ఫ్లాగ్ ఉందండి. సో ఇవన్నీ ఇది గాయస్, సో ఇది గాయస్ అక్కడున్న హార్బర్ వీడియో అంతా కూడా ఇదేనండి. ఇంతకు మించిన ప్లేస్ అయితే ఏం లేదు. కానీ మీరు వెళ్తే వీడియోలో కన్నా మీరు వెళ్ళి చూసినప్పుడు ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు guys. So thanks for watching. ఇంతవరకు వీడియో చూస్తుంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సో దేవుడు మాకు అనుగ్రహించిన కృప వలనే మేము వెళ్ళి ఈ ప్లేస్ని విజిట్ చేయగలిగాం. So all thanks to God only. So thanks for watching guys. Please like, share and subscribe to Anshu shorts and vlogs. Thanks for watching.